Nellore జిల్లా కావలి పట్టణం మద్దూరుపాడు టిడ్కో గృహాల్లో శుక్రవారం ఉదయం పోలీస్ Cordon Search జరిగింది. కావలి డీఎస్పీ శ్రీధర్, రూరల్ సిఐ రాజేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. నివాసాల్లో అనుమానిత వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, మారణాయుధాలు ఏమైనా ఉన్నాయా తదితర అంశాలపై తనిఖీలు చేశారు. అదేవిధంగా అక్కడ ఉన్న ద్విచక్ర వాహనాల అనుమతులు పరిశీలించగా ఇరవై మూడు బైక్లకు ఎలాంటి పత్రాలు లేవని గుర్తించి వాటిని సీజ్ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీధర్ N three news మాట్లాడుతూ అసాంఘిక కార్యకలాపాలు అరికట్టేందుకు Cordon Search చేసినట్లు తెలిపారు. మద్దూరుపాడులో రెండు వేల రెండు వందల పన్నెండు ఫ్లాట్లు నిర్మించగా నాలుగు వందల ఇరవై రెండు గృహాల్లో మాత్రమే నివాసాలు ఉంటున్నట్లు చెప్పారు. ఈ ఇళ్లలో క్షుణ్ణంగా పరిశీలించడం జరిగిందన్నారు. అదేవిధంగా ఇక్కడ నివసించే వారికి రక్షణా చర్యలపై అవగాహన కల్పించినట్లు చెప్పారు. తనిఖీలలో సీఐలు ఫిరోజ్, గిరిబాబు, పాపారావు, ఎస్ఐలు తిరుమలరెడ్డి, బాజీబాబు, సుమన్, అరవై మంది సిబ్బంది పాల్గొన్నారు.
నాలుగు పదిహేను.
నాలుగు పదిహేను ఎన్ని
మాకు వచ్చింది సార్.
వచ్చిందా?
నాన్న వాళ్ళకి వస్తే ఒకే పేమెంట్ తో కొనేసారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కావాలి
కావాలి.
కావాలి ఎక్కడ?
పాతూరులో కేఎస్ఆర్.
పాత నుంచి ఎక్కడికి వచ్చారా? ఏం పని చేస్తారు?
ఐదు సంవత్సరాలు.
ఎవరు? మీ హస్బెండా?
నాన్న తాత.
మీరు మీ నాన్న?
ఇది డబుల్ బెడ్రూమ్.
మీరు ఏం చేస్తారు?
మేము హౌస్ వైఫ్.
House wife.
Double bedroom బిల్డింగ్ అంతా డబుల్ బెడ్రూమ్.
Marriage అయింది మీకు? ఏం చేస్తారు మీ ఆయన?
మా ఇన్వర్టర్ కంపెనీ పాతూరులో తెలిసి ఉంటుంది మీకు.
ఆ, ఆ, ఆ.
మహేష్ అని ఫోటో. సార్ మమ్మీ బాగాలేదు సార్, మొన్నే వచ్చాను సార్.
బాయ్.
అయ్యా.
ఆ.
నెంబర్ ప్లేట్ ఎక్కడ? నెంబర్ ప్లేట్ ఎక్కడ? చూడువా. ఏయ్, ఏయ్, చూడు. ఏయ్, బండి కూడా ఇంకా కన్సర్న్ రికార్డ్స్ ఇవ్వాలా? నెంబర్ ప్లేట్ అవన్నీ కూడా మాకు చూపించాలి. నువ్వు ఎక్కడ కొన్నావు? దొంగ బండి అదే
బాయ్ మరి నుంచి వెనకాల దగ్గరికి వెళ్ళి తీసుకుని ఫోటో కొట్టుకున్న తర్వాత రైట్ ఆడికి వెళ్ళిపోతుంది.
బండి కూడా ఇంకా. ఆ, ఆ. వర్షం వర్షం ముందుకు వస్తుంది, అది వెనక్కి వస్తుంది. గోడ కట్టుకోవాలి, వాళ్ళు కావాలి సార్. గోడ కట్టాలి.
గోడ కట్టాలని మన ఎమ్మెల్యే సార్ కూడా చెప్పి చెప్పుకున్నాం సార్.
వచ్చారు ఎమ్మెల్యే ఇక్కడికి?
ఆ, వచ్చాడు సార్, రెండు సార్లు.
రెండు సార్లు వచ్చారు.
ఆ, రెండు సార్లు.
ఆ.
ఆ, వాటర్ రాకుండా ఉంటాయి.
ఇల్లీగల్.
అనుమానాస్పదకరం చెప్పాలా, ఫలానా ఇంట్లో ఫలానా దగ్గర అనుమానం ఉంది, సీక్రెట్ గా ఫోన్ చేసి చెప్తే మీ పేరు చెప్పకుండా మేము చేసే పని చెప్తాం చేస్తాం. అంతేగాని టిడ్కో ఇళ్లలో గంజాయి ఉందంటారు, రెండు వేల ఆరు వందలు ఐదు వందలు ఇల్లు ఉన్నాయి చెప్పరు. అంతే కాకుండా పర్టికులర్ ఇన్ఫర్మేషన్ ఫలానా ఇంట్లో ఫలానా జరుగుతుంది ఇన్ఫర్మేషన్ చెప్తే వెంటనే యాక్షన్
ఉండమ్మా నువ్వు. ఆ చెప్పలే. ఇంతకు ముందు ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉన్నారు, మీరు ఎక్కడి నుంచి వచ్చి ఉంటున్నారు కాబట్టి మీరందరికి కూడా మీరు చెక్ చేసుకుంటానికి కానీ ఒకరోజు కార్డు పెట్టి వస్తున్నాం కదా, దాంట్లో భాగంగా ఇది పెట్టాం అనమాట. సాయంత్రం కూడా డైలీ మీకు పోలీసులు వస్తున్నారు కదా, వస్తున్నారు. తొమ్మిదిన్నర తర్వాత ఎవరిని రోడ్డు మీద ఉండట్లేదు, అందరిని పంపిస్తున్నాం. ఈ మధ్య టిడ్కో ఇళ్లలో కూడా గత రెండు నెలల నుంచి కంప్లైంట్ బాగా తగ్గినాయి. ఇంకా మొత్తం కూడా యాక్షన్ తీసుకుంటాం. ఆ ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఓకేనమ్మా. మీకు మీకు ఏం ప్రాబ్లం ఉన్నా వన్ వన్ టూ కాల్ చేయొచ్చు. ఇది నెలకు ఒకసారి ఆ మొత్తం అందరూ పోలీసులు కూడా వచ్చి ఇక్కడ ఎవరు ఉంటున్నారు, వాళ్ళు మంచోళ్ళ కాదా, వేరే దగ్గర నుంచి ఉంటున్నారా, పెళ్ళైన వాళ్ళ పెళ్లి కాని వాళ్ళ, దొంగల అన్ని కూడా చెక్ చేసి చూస్తా ఉంటే ఎవరైనా ఇక్కడ రావడానికి కూడా భయపడతారు. అందుకని వాళ్ళ పోలీసు మొత్తం వంద మంది పోలీసులు అందరూ వచ్చి ఇక్కడ చూసి వెళ్తున్నాం. రేపు పొద్దున వేరే వాడు దొంగోడు వచ్చి ఇక్కడ ఉండాలంటే ఇక్కడ పోలీసులు వస్తుంటారు, చూసుకుంటా ఉంటారు కాబట్టి ఎవడో వచ్చి ఇక్కడ దొంగలకు అద్దెకి దిగరు. అందుకని మీ టిడ్కో ఇళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసాము. పోలీస్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడటానికి పెట్టాం, ఓకేనా. తర్వాత ఈ గోడ ఇది కూడా మన ఎమ్మెల్యే గారు వచ్చారు, ఏదో మొత్తం శాంక్షన్ అట్లా అది కూడా చేస్తారమ్మా. ఆ, వచ్చే సంవత్సరం రెండు మూడు సంవత్సరాల్లో మీ సమస్యలన్నీ కూడా తీరుతాయి.
ఈరోజు ఉదయం మన నెల్లూరు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మద్దూరుపాడులోని టిడ్కో ఇళ్లలో సోదాలు చేసేందుకు వచ్చాము. ఇక్కడ ఏమన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారా, యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతున్నాయా, గంజాయి నార్కోటిక్స్ లాంటివి ఏమన్నా స్టోర్ చేశారా, ఎవరన్నా దొంగలు లాంటి వాళ్ళు కొత్త కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చారా, ఇవన్నీ కూడా చెక్ చేసేందుకు మా సిఐలు concern C I rural C I Rajeswara Rao, one town C I Firoz, two town C I Giribabu, rural C I Paparao, మా ఎస్ఐలు అందరం కలిసి మా స్టాఫ్ మొత్తం ఒక సిక్స్టీ మెంబర్స్ కలిసి ఈరోజు ఉదయం ఐదు నుంచి ప్రతి ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ టిడ్కో ఇల్లు దాదాపు రెండు వేల రెండు వందల పన్నెండు ఇల్లు ఉన్నాయి, సిక్స్టీ సిక్స్ బ్లాక్స్. వీటిల్లో నాలుగు వందల నలభై మాత్రం ఆక్యుపై చేసి ఉన్నారు, మిగతా ఇంకా ఆక్యుపై చేయాల్సినట్టు ఉన్నాయి. ఈ ఆక్యుపై చేసిన ఇళ్ళంతా కూడా సోదాలు చేయడం జరిగింది. దాదాపు ఒక ఇరవై మూడు వెహికల్స్ రికార్డ్స్ ఏమి లేవు, టూ వీలర్స్, బైక్ బైక్స్ అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత ప్రజలకి పబ్లిక్ అందరూ కూడా పిలిపించి సేఫ్టీ మెజర్స్ సంబంధించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళకి జాగ్రత్తలు చెప్పడం కూడా జరిగింది. ఇదే విధంగా మన కావల్లో ఎలాంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్ లేకుండా ప్రతి ఏరియాలో కూడా కార్డన్ సెర్చ్ జరుగుతూ ఉంటుంది.
మీ విలేకరులు కూడా మీకు తెలిసిన విషయాలు మాకు అందజేస్తారని, మన కావలి పట్టణం ప్రశాంతంగా ఉండాలని, ప్రజలందరూ కూడా హ్యాపీగా జీవించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.